సుమారు 30 దాకా ఉన్నాయి.
30 కేసులు ఉన్నాయి కదా, మరి మీరు ఆ 30 కేసులు అఫ్ కోర్స్ మీరు ఏం చేయలేదు, తప్పుడు కేసులు అంటారు, మరి ఎందుకు నిరూపించుకోలేదు?
30 కేసులు ఉన్నాయి. నిరూపించుకోవడానికి న్యాయస్థానాల్లో నా పోరాటం నేను చేస్తున్నాను.
హ్మ్.
అదేవిధంగా ఇదే ముఖ్యమంత్రి గారు రామచంద్ర యాదవ్ మీద తప్పుడు కేసులు పెట్టారని ఆయన బహిరంగంగా మాట్లాడారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి కూడా లెటర్ రాశాను. నా మీద ఉన్న కేసుల మీద విచారణ జరిపించండి, విచారణ జరిపించి ఇవన్నీ కూడా తప్పుడు కేసులని నిరూపణ అయితే వీటిని కొట్టేయండి అని చెప్పి లెటర్ కూడా రాయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు స్పందన లేదు. నా పాస్పోర్ట్కి సంబంధించి రెన్యువల్ కోసం వెళ్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు రామచంద్ర యాదవ్ పాస్పోర్ట్ ఇవ్వకూడదు అని చెప్పి నా మీద నెగిటివ్ రిపోర్ట్ పంపించారు.
హుహు.
సో కూటమి ప్రభుత్వంలో నేను కూటమి ప్రభుత్వం చేస్తున్న ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేస్తున్నాను కాబట్టి ఈ రోజు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నా మీద కక్ష సాధింపు చర్యలు చేపడుతోంది. ఇది కనబడడం లేదంతే. So ఈరోజు ఇంకా చాలా ఇంకా ముందుకెళ్ళి మాట్లాడాలంటే చాలా చాలా జరుగుతున్నాయి.
okay. హ్మ్.
కానీ వాటన్నింటినీ కూడా సందర్భం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడతాను.